రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official channel. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను ఇల్లూరు గ్రామము చంద్రశేఖర్ రెడ్డి అనేటటువంటి ఒక రైతు గారిని అయితే కలవడానికి వచ్చాను. వీరికి ఉన్నటువంటి రెండు ఎకరాల పొలంలో వీరు రోజా పంటనైతే సాగు చేయడం జరిగింది. ఈ రోజా సాగులో వీరికి ఉన్నటువంటి అనుభవము, మెలకువలు ఈరోజు మనం మన ఛానల్ ద్వారా తెలుసుకొని మిగిలినటువంటి రైతులందరికీ కూడా తెలియజేయడమే ఈ యొక్క వీడియో ఉద్దేశము. చెప్పండి చంద్రశేఖర్ గారు, మీరు ఈ యొక్క తోటను ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు ఈ యొక్క రోజా పంటని?
ఇంతకుముందు ఒకసారి ఒక త్రీ ఇయర్స్ ఉండేది పంట అది. ఆ త్రీ ఇయర్స్ తర్వాత అది అంటే టూ ఇయర్స్ మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెట్టిండొచ్చు. అది కొంచెం ఎక్కువ పంట ఎక్కువగా వచ్చి ఒత్తు అయిపోతే కట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇది వేసి ఆరు నెలలు అయింది. ఇది కోత రెండు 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 నెలల నుంచి కటింగ్ అవుతామండి. కోతకి నలభై నుంచి యాభై కేజీలు ఇప్పుడు ప్రస్తుతం స్టార్టింగ్ కాబట్టి నాలుగు నెలల తర్వాత కటింగ్ స్టార్ట్ చేస్తాము. మేము రెండు నెలల నుంచి కట్ చేస్తా ఉన్నాము. కోతకి యాభై నుంచి అరవై కేజీలు పడుతూ ఉంది. రేటు నూరు నుంచి రెండు వందల రూపాయల వరకు రేట్ అయితే పోతా ఉంది.
ఒక కేజీనా సార్?
ఒక కేజీ.
ఒక KG
day by day కోస్తాం, ప్రతి రోజు మార్చి రోజు కోస్తాము.
డే.
యాభై నుంచి యాభై ఐదు కిలోలు అవుతుంది. దీన్ని కోసేదానికి ఒక ముగ్గురుంటే కట్ చేస్తారు. తెల్లారి ఆరుకు వస్తారు, తొమ్మిది తొమ్మిది కట్ చేస్తారు. వాళ్ళకి నూట ఇరవై రూపాయలు ఇచ్చేస్తారు ఎవరికి కూలీ.
కూలి.
సో దీనికి ఎక్స్పెండిచర్ ఏమంటే మనం నాలుగు వేల మొలకలు, ఒక ఎకరాకి రెండు వేల మొలకలు, రెండు వేల మొలకలు మనం తమిళనాడు నుంచి తెచ్చుకోవాలి. అంటే డంగిని కోట దగ్గర ఒక అగళ్ళ కోట అని ఒకటి ఉంది, అక్కడ పెద్ద నర్సరీ ఉంది దీనికి సంబంధించి.
మీకు ఒక మొలక్కి ఎంత వరకు కాస్ట్ పడుతుంది సార్ ఇది?
ఇక్కడికొచ్చి మనము తీసుకొని వచ్చి మొక్క నాటేటప్పటికి ఒక పంతొమ్మిదిన్నర రూపాయలు అట్లా పడుతుంది, పంతొమ్మిదిన్నర ఇరవై రూపాయలు పడుతుంది ఒక మొలకకి.
ఒక మొలకకి.
సో ఇది ఐదేండ్ల పంట ఉంటుంది. రెండేండ్ల తర్వాత మనం రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత చెట్లు ఎంత కప్పుకుపోతాయి. అప్పుడు ఈ మన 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 పక్క అయితే లేరు కానీ దీన్ని కట్ చేసేవాళ్ళు వసుకోట ఏరియాలో ఉన్నారు. వాళ్ళకొచ్చి ఒక చెట్టుకి పది రూపాయలు చొప్పున ఇస్తే వాళ్ళు దాన్ని కట్ చేస్తారు. కట్ చేసి మొదలు కాన కట్ చేసేసి వెళ్ళిపోతారు, ఎత్తేస్తారు వాళ్ళు. ఎత్తేసిన తర్వాత మళ్ళీ మనము ఆ ఈ గొర్రె ఎరువు, మేక ఎరువు, ఇవే ఆ గొర్రె ఎరువు, మేక ఎరువు ఒక ఎకరాకి పది నుంచి పదహైదు లోడ్లు ఎరువు పోస్తాం. మళ్ళీ పోసి దానికి మనము ఈ గవర్నమెంట్ ఎరువు అనేది చాలా తక్కువ వాడతాం. డిఏపి అంతా ఎకరాకి రెండు మూటలు ఒకసారి వేసేస్తే మళ్ళీ దాన్ని వేయము. సో ఆ మధ్య మధ్యలో వసుకోట నుంచి మందులు అయితే ఇక్కడ దొరకవు, ఏది ఆర్గానిక్ మందులు ఇవి. ఆ మందులు ఇక్కడ తెచ్చి కొడితే పంటకి సెట్టే కావు. మనం వసుకోటకు పోవాలా, వసుకోట నుంచి రెండు డోసులకి మూడు డోసులకి అట్లా తెచ్చుకోవాలా. ఆయిల్ కూడా దీనికి ఇడిసే ఆయిల్ మాత్రం, మీకు వేరే ఏం వదిలేలే, ఆయిల్ మాత్రం వదులుకుంటా ఉండాలా.
మీరు ఏం ఆయిల్ వదులుతారు సార్ దీనికి?
దానికి సారీ చెప్తాను, అది ఆయిల్, అది ఆయిల్ పేరు
అది అది కూడా కాస్ట్ ఎంత మటుకు ఉంటుంది? ఒక ఎకరాకి ఎన్ని లీటర్ల ఆయిల్ కావాల్సి వస్తుంది?
అది ఒక ఐదు లీటర్లు ఐదు లీటర్ల ఆయిల్ వచ్చి థౌజండ్ రూపీస్.
ఉమ్,
అది ఎకరాకు క్యాన్ వదలల్లా.
ఉమ్,
సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక క్యాన్ వదులుతాం దాన్ని.
ఉమ్,
సో మిగతా మళ్ళీ తవ్వేది ఆ పవర్ నీడు మనము దీంతో నుంచి తెచ్చుకున్నాం.
ఉమ్,
ఎక్కడ హార్టికల్చర్లో మనకు పవర్ నీడ్ ఇచ్చారు, అంటే fifty percent fifty percent subsidy.
ఉమ్, ఉమ్,
అది వచ్చి అరవై ఐదు వేలు కాస్ట్.
ఉమ్,
మనకు ముప్పై వేలు మనము కడితే ఆ ముప్పై ఐదు వేలు గవర్నమెంట్ నుంచి మనకు సబ్సిడీ కూడా ఇచ్చింది.
ఉమ్.
సో దీనికి కూడా ఈ మనము మొక్కలు నాటేదానికి దానికి దీనికి కూడా మనము గవర్నమెంట్ నుంచి ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనము మనకు అప్లై చేసుకుంటే అవకాశం ఇచ్చారు పెట్టుకోమని.
అవకాశం ఇచ్చారు. ఉమ్. సార్, ఇప్పుడు నాకున్నటువంటి డౌట్ ఏమంటే మీ చుట్టుపక్కలంతా కూడా ఈ ఏరియాలో ఎక్కువ టమోటా, బీన్స్ ఇవే సాగు చేస్తారు. మీరు ఈ యొక్క రోజా పంటని ఇక్కడ ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏమిటి?
మేము నలభై ఏళ్ళుగా టమాటా నాటుతూ ఉన్నాము.
ఉమ్,
నలభై ఏళ్ళుగా స్టార్టింగ్లో టమాటాల్లో మంచి ఆదాయం వచ్చింది. మేమంతా దాంతోనే కొంచెం బాగా బాగుపడింది కూడా రైతులుగా, మాకు మంచి డబ్బులు వచ్చింది దాంతోనే.
ఉమ్, ఉమ్,
సుమారు ఇప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి యువతలకి ఒక్క సంవత్సరానికో మూడు సంవత్సరాల మూడు ఏండ్లకో నాలుగేండ్లకో ఒక మూడు నెలలు అమ్ముతుంది టమాటా.
ఉమ్, ఉమ్,
అది కొంత నూటికి పది మంది రైతులకే ఆ అవకాశం దొరుకుతూ ఉంది.
ఉమ్,
తొంభై మంది రైతులు అయితే పూర్తిగా నష్టపోయి, ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ నేను మూడు ఎకరాలు టమాటా, ఒక్క ఎకరా బీన్స్, ఒక ఒకటిన్నర ఎకరా కోసు నడితే పదకొండు లక్షల రూపాయలు నా నేను పెట్టిన పెట్టుబడి నాకు రాలే లాస్ట్ ఇయర్.
ఉమ్, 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 ఉమ్. అంటే లాస్ట్ టైము ఆ, కూరగాయల పంటలు సాగు చేసినప్పుడు పదకొండు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టినారు అన్నగారు. వారికైతే పెట్టిన పెట్టుబడి డబ్బులు కూడా రాలేదు.
మొత్తం టోటల్గా పోయింది మొత్తం
టోటల్గా పెట్టుబడి మొత్తం పోయింది. అందువలన అయితే ఈ పంటను ఎంచుకున్నారంట. అంటే ఈ పంటలో వచ్చి డే బై డే వాళ్ళు కటింగ్ చేయడం ద్వారా ఒక ఖాతాకి మీకు ఎంత మటుకు ఇందులో ఆదాయం రావచ్చు?
డే బై డే ఒక ఐదు వేల రూపాయలు తగ్గకుండా ఇప్పుడు ఇప్పుడు స్టా పోను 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 కింటాలు రెండు కింటాలు పడతాయి.
ఉమ్, ఉమ్, అందు ఉమ్,
అప్పుడైతే రోజు మార్చి రోజు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తుంది Day by day.
day by day. అందుకోసం ఈ పంటను అయితే అన్నగారు ఎంచుకున్నారు.
అవును.
అలాగే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి మనం వెనకాలంతా కనిపిస్తుంది టూ ఎకరాస్లో రోజా తోట. అన్నగారు, మీరు ఇప్పుడు ఈ చెట్టుకి చెట్టుకి మధ్య ఎంత గ్యాప్ పెట్టి నాటుకున్నారు ఇవి?
ఈ ఈ చెట్టుకి చెట్టుకి వెడల్పు ఏడు అడుగులు.
ఉమ్,
ఈ ఇట్లా ఇట్లా మనము చెట్టు నుంచి చెట్టుకి గ్యాప్ వచ్చి మూడు అడుగులు, మూడు అడుగులు పెట్టాలా.
ఉమ్, ఉమ్,
సో ఏడు అడుగులు తగ్గకుండా పెట్టాలా.
ఉమ్,
ఏడు అడుగులు తగ్గకుండా తగ్గితే అది చెట్టుకి చెట్టు కలిసిపోయి మళ్ళీ చెత్త తవ్వేదానికి ఇబ్బంది అవుతుంది, పూలు కటింగ్ చేసాక ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది అయితే మూడు అడుగులు నాలుగు అడుగులు పెట్టినారు, చూసినా నేనే నేను కూడా. అది అది ఒక సంవత్సరం తర్వాత అది మొత్తం పూర్తిగా చెట్టుకు చెట్టు కప్పుకుపోయి ఈల్డ్ తక్కువ వచ్చేస్తుంది, ఆ డిసీజ్ ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఎంత మందులు కొట్టినా కంట్రోల్ కాదు, ఆ గాలి అనేది ఆడకుండా పోతుంది.
ఉమ్, ఉమ్,
అది తోలేది కూడా తూర్పు పరమటే కన్నా మనం తోలితే కన్నా వీధితో దీంతో గాలి బాగా బాగా ఆడుతుంది.
ఉమ్,
మనం కరెక్ట్ సక్రంగా కరెక్ట్గా టెన్ డేస్ టైము మందుని పిచికారి చేసుకోవాలి. అంటే వస్కోట నుంచి అదే ఫేమస్.
అంటే దీనికి మనకి ఈ యొక్క రోజా పంటకు మనం ఫేమస్ గా ఇక్కడ బెంగళూరు పక్కన ఉన్నటువంటి వస్కోట ఏరియా నుంచి తెచ్చుకోవాలి.
వస్కోట వస్కోటలో నుంచినే మందులు పెట్టి మీకు తమిళనాడు, ఆంధ్ర మొత్తం టోటల్గా అక్కడి నుంచినే పోతుంది మందు. ఆ మందు అయితే ఎక్కడ దొరకడం లే. మనము తమిళనాడు అడిగితే, మేము నర్సరీ తయారు చేసిన అడిగితే కూడా దీనికి మందులు ఎక్కడ దొరుకుతాయి, ఇంతకుముందు మేము మందులు కొడతాం, అది కొంచెం ఫెయిల్యూర్ అనే పంటలోనంటే అప్పుడు వాళ్ళ అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్ నుంచి కొడతా ఉన్నాం. పంటలు బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. బెనిఫిట్, లేబర్ తక్కువ. ఇప్పుడు గొ- గొ- గొత్తులు నాటము, వైర్ అల్లడము, కట్లు కట్టేయడము, మూడు నెలలకు ఒకసారి మళ్ళీ దుక్కి దున్నడము, మళ్ళీ దాంతో పంట వేయాలంటే మళ్ళీ ఇప్పుడు మా మా ఎకరా ఒక ఎకరా టమాటా పంట చేయాలంటే తక్కువగా ఖర్చు పెట్టేవాడు చేస్తా చేయాలంటే కూడా ఒకటిన్నర లక్ష ఖర్చు వస్తుంది. ఇంకా మనిషింగు పేపరు అది ఇది చేసి కొంచెం బలంగా చేసేవాళ్ళంటే టూ ల్యాక్స్ వస్తుంది. దాంతో మూడు వందల నుంచి నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు వస్తే రైతుకి పది రూపాయలు వస్తుంది. నూరు నూట యాభై ఇన్నూరు రూపాయలు వస్తే కూడా మన కష్టం కూడా మనకు రాదు, మనం చేసిన కష్టం కూడా మనకు రాదు. పెట్టుబడి పెట్టుబడి పోతుంది, మన కష్టము పోతుంది. సో ఇదేమంటే మనము ఈ ప- పదహైదు రోజులకు ఒకసారి పవర్ నెట్ వేస్తాము. ఈ ఒక ఐదు గంటల టైం పడుతుంది. ఒక ఏడు లీటర్ పెట్రోల్ అయితే మనం వేసేవానికి ఒక ఆరు వందల రూపాయలు ఇస్తాము. పూలు కోసే వాళ్ళకి నూరు రూపాయలు ఇస్తాము. ఆరు నుంచి తొమ్మిది వచ్చి వెళ్ళిపోతారు. అంటే ఒక యాభై కేజీలు పూలు కోయాలంటే కొంచెం వరుసలు కట్ చేసి వెళ్ళిపోతారు. కట్ చేసి వెళ్ళిపోతే పొలం మార్కెట్ ఇంకా మనకి ఎక్కువ పడేటప్పటికి మనకి చెన్నై, విజయవాడ ఇక్కడి నుంచి మనం వేసి పంపించేస్తే వాళ్ళు ఆడ మార్కెటింగ్ అంతా చేసి మనం పూలు పోయిన ఆ రోజే మనకు ఫోన్ పే చేస్తారు, మనం పోయే పని కూడా. సో ఇదైతే కొంచెం రైతుకి ఒక పది రూపాయలు వస్తుంది, మిగులుతుంది కూడా.
అన్నగారు, ఇప్పుడు మీరు ఈ పంటను సాగు చేస్తున్నారు కదా, ఈ పంటలో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది ఈ రోజా పంటలో?
ఇది ఫైవ్ ఇయర్స్గా.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ యొక్క పంట సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పంట, ఈ రోజా పూల పంటలో ఆ పూలన్నీ తీసుకొని పోయి వాళ్ళు మార్కెట్లో ఏం చేస్తారు? ఇవన్నీ తలలో పెట్టుకుంటారా లేకుంటే వీటి ద్వారా ఏమన్నా ఆయిల్?
ఇవి కొన్ని ఎక్స్పోర్ట్ పోతాయి. ఎక్స్పోర్ట్ పోయేటప్పుడు ఎక్స్పోర్ట్ పోయేటప్పుడు market two hundred two fifty పోతుంది. ఆ ఎక్స్పోర్ట్ పోకుండా కనపోతే నూరు రూపాయల నుండి రెండు వందల వరకు పోతుంది. అంటే నూట యాభై ఆ మార్జిన్.
ఎప్పటికీ కూడా రేటు తగ్గదు.
ఆ రేట్ అయితే దీనికి ఎప్పుడు తగ్గలేదు. అంటే చాలా తక్కువ రేట్ అంటే ఎయిటీ రూపీస్ కిలో. అప్పుడు ఆ ఎయిటీ రూపీస్ అమ్మేటప్పుడు మన చేతి నుంచి పడకుండా ఒకవేళ ఆదాయం తగ్గచ్చు, కానీ అంటే బెనిఫిట్ కొంచెం తగ్గుతుంది. అంటే కంటిన్యూ కాదు కదా. ఈ పెండ్లి, ఈ మ్యారేజ్లు, తర్వాత ఈ పండగలు వస్తాయి కదా, అవి వచ్చేటప్పుడు ఇది అది కలిపి మంచి రేట్లు పోతాయి. ఎప్పుడైతే ఒక సంవత్సరంలో రెండు రెండున్నర నెలలు దీనికి మార్కెట్ తక్కువ ఉంటుంది. మిగతా కంటిన్యూషన్గా నూరు రూపాయలు పైన కానీ తక్కువ అయితే రేట్లు పోవు.
అంటే ఇది రైతుకు ఆదర్శవంతమైనటువంటి పంటే. కూరగాయలు సాగు చేసి అన్నగారు కూడా చాలాసార్లు పెట్టుబడిలో నష్టపోయారు. అందుచేత అయితే రోజా పంటనైతే ఎంచుకోవడం జరిగింది. అన్నగారు, ఈ రోజా పంటలో కూడా రకరకాల జాతుల మొక్కలు అయితే ఉన్నాయా?
ఇది నాకు తెలిసి ఇది మెరాబుల్ అంటారు.
మెరాబుల్.
మెరాబుల్. తర్వాత అరకాసి అని ఒకటి ఉంది, అది పెద్ద పువ్వ. అరకాసి అనేది దీంట్లో కూడా ఒక రెండు చెట్లు అక్కడ ఉన్నాయి చూడండి. అది అది మార్కెటింగ్ ఇది బెంగళూరు పోవాలి, ఇక్కడ పలమనేరులో పోవాలి. అరకాసి పోతుంది, మంచి ఈల్డ్ ఎక్కువ వస్తుంది. మనం మార్కెటింగ్ చాలా పూలు పడితే మనం బెంగళూరు తీసుకోవచ్చు, పలమనేరులో అన్ని పూలు పోవు. సో కాబట్టి ఇదే బెస్ట్ ఇది. అది ఇక్కడికైతే అదే మెహర మెరాబుల్. అదే కన్నా టౌన్కి దగ్గర అంటే సిటీలకి దగ్గర ఉండే వాళ్ళకైతే వాళ్ళకి మంచి బెనిఫిట్ అది. ఇక్కడ మనము బెంగళూరు ట్రాన్స్పోర్టింగ్ అంతా కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే ఎక్కువ రైతులు ఉంటే ఒక వెహికల్ పెట్టి మనం దాంట్లో కన్నా తోలితే దాంతో మనకు పది రూపాయలు వస్తాయి. చేసే విధానం కూడా ఎట్లా అంటే దీన్ని దుక్కు చేయాల ఫస్ట్. ఆ ఫ్లో అనేది వేస్తాం. ఫ్లో అంటే ఒక మడక, ఒక మడక వేసి మొత్తం లోపల ఒక ఒకటిన్నర అడుగులు రెండు అడుగులు అది తిప్పేస్తుంది. తిప్పిన తర్వాత మళ్ళీ మనం గొర్రె ఎరువు, మేకెరువు, పేడ ఎండు బాగా మురిగిండే ముక్కిండే పేడ అంతా వేస్తాము. దున్నేసి వదిలేస్తాము. వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత ఇదంతా బాగా ముక్కి చెత్త గిత్త అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి దున్ని ఫ్లో వేస్తాము. ఫ్లో వేసిన తర్వాత మళ్ళీ ఆ ఫ్లో అంటే ఫ్లో అంటే రోటర్ వేటర్ వేసేసి వేసిన తర్వాత మళ్ళీ మనము లైన్లు దారాలు కట్టుకొని మళ్ళీ ఒంటి మడక ఉంటుంది, అంటే అది రెండు రెండు అడుగులు పోతుంది. ఆ రెండు అడుగులు లైన్కి లైన్ తీసుకొని మనం తిప్పేరు ఒక రెండు ఎకరాలకి పదహైదు లోట్లు గొర్రె గొర్రె ఎరువు, మేక ఎరువు ప్లస్ ఆవు పేడ అంటే ఈ పాత ఎరువు అది మిక్స్ చేసి ఎకరాకి పదహైదు లోట్లు ఎరువు పోసేస్తే మళ్ళీ ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం మనం దాన్ని పోసే పని ఉంటుంది. సో దానికన్నా ఇంకా అట్లే నాటకుండా ఆ ఎరువంతా పోసేసి ముందు కప్పేసి ఏది దానిపైన వేప పిండి, ఒరిజినల్ కానక పిండి, డిఏపి ఒక మూడు మూటలు అయితే ఎక్కువ వేయరు, డిఏపి గవర్నమెంట్ ఎరువులు తక్కువ వేయమంటారు. సో ఈ ఎరువు వేసేసి దాని మీద వేసేసి ట్రిప్పులు వేసి నీళ్ళు వదిలేస్తాం. వదిలేసి పదహైదు ఇరవై రోజుల తర్వాత బాగా ముగ్గిపోయి ఆ ఎరువు అంతా పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు మళ్ళీ యాప్ పిండి వేస్తాం. యాప్ పిండి వేసుకుంటా గుంతలు తీసుకుంటా మూడు అడుగులకు ఒకటి కొలత పెట్టుకొని ఒక్కొక్క ఒక అడుగు గుంత తీసి దానికి మళ్ళీ మంచి కొంచెం మన్ను తోలి ఆ కవర్ కట్ చేసి దాంట్లో పెట్టేస్తాం. వాటి నుంచి మనం చెత్త ముందు, చెత్త తవ్వుకోవడం ముందు, చెత్త లేబర్కి అయితే కొంచెం ఎక్కువ అవుతుంది. లేబర్ కంపల్సరీ అంటే చెట్ల మధ్యలో ఉండేదంతా వాళ్ళు క్లీన్ చేస్తారు. ఈ మధ్యలో అంతా ఇప్పుడు వేసినాం చూడండి, ఇది పవర్ నెట్తో వేసినది. ఈ పవర్ నెట్తో కొంచెం తక్కువ ఖర్చు వస్తుంది. సో ఆదాయం అయితే చేసుకుంటే మంచి ఆదాయం.
సార్ ఇప్పుడు మనము ఈ రెండు ఎకరాల్లో మీరు ఈ పంట సాగు చేసేటప్పటికి ఇప్పటికి ఎంత వరకు పెట్టుబడి పెట్టారు?
ఇప్పుడు సుమారుగా ఒక ఒక రెండు లక్షలు ఖర్చు వచ్చింది.
రెండు లక్షలు ఖర్చు వచ్చింటది.
ఖర్చు స్టార్ట్
అంటే ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రమే మనకు ఖర్చు వస్తుంది. ఒక ఐదు సంవత్సరాలు ఎటువంటి ఖర్చు ఉండదు మనకు.
ఖర్చులు మళ్ళీ ఏం లేదు. మళ్ళీ మామూలుగా లేబర్ తవ్వేది, ఆ పవర్ చేసి ఆ వీధులు వెడల్పు వీధులు అంతే, మందులు అంతే.
ఉమ్. పవర్ నీడులు, పిచికారీ చేసుకోవడం, మందులు, ఇలాంటి ఖర్చులు ఉంటాయి. ఉమ్. అంటే రైతుకి లాభదాయకమైనటువంటి పంట ఇది.
దాంతో రా లాభదాయకం, దాంతో డౌట్ ఏం లేదు, నష్టపోరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్ని పంటలు చేసి దాంతో పది మందిలో ఒక ఇద్దరికి బాగుపడచ్చు, ఎనిమిది మంది పోతారు.
ఉమ్.
అంటే నూటికి ఎనభై మంది లాస్ అయ్యే వ్యవసాయంలో.
ఉమ్.
యాక్చువల్గా వరి నాటినా అట్లే ఉంది, బీన్స్ నాటినా అట్లే ఉంది, క్యారెట్, బీట్రూట్, ఉర్లగడ్డలు ఇవంతా ఎప్పుడంటే నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఏదన్నా బై లక్ కొడితే అది ఒక నెల రెండు నెలలు అమ్ముతా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
మిగతా మటుకు ఆటోమేటిక్గా పడిపోతా ఉంది రేట్లు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మున్నూరు రూపాయలు అమ్మినా కూడా రైతుకు గిట్టుబాటు కాదు.
కరెక్ట్.
ఏది టమాటా, బీన్స్ నూరు రూపాయలు అమ్ముతా ఉన్న బీన్స్ ఖాతలు లేదు, ఇప్పుడు ఖాతా వచ్చి ఏకదమ్ నలభై రూపాయలు.
అవును. ఉమ్. ఉమ్.
అదే కుకుంబర్ దోసకాయలు కూడా నేను బాగా పంట చేస్తా ఉంటే మంచి మార్కెట్ ఉండే.
ఉమ్.
అది ఈ ఈ సంవత్సరంలో వేసిండే వాళ్ళకి మాత్రమే అది ఒక రెండు నెలలు అమ్మింది, ఏది ఇరవై రూపాయలతో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఎనిమిది రూపాయలకి వచ్చింది మళ్ళీ.
ఉమ్.
అంటే స్టాండర్డ్ లేదు. దాంతో మనకి ఎక్కడ తిరిగి ఓవరాల్గా నీకు one month one and half month మొత్తం కటింగ్ క్రాప్ అంతా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అయిపోతే ఆ మధ్యలో రేట్ వస్తే వచ్చా, లేకుంటే లేదు.
లేదు.
ఇది అట్లా కాదు, నీ కంటిన్యూగా మనము నాటినప్పుడు నుంచి నాలుగు నెలలు వచ్చే మొగ్గను చూస్తా వచ్చేయాలి.
ఉమ్. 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 ఉమ్.
నాలుగు నెలల ఆదాయంతో మనం ఆదాయం ఆశ్రయిస్తే చెట్టు డెవలప్మెంట్ కాదు.
ఉమ్. ఉమ్.
సో ఆ వచ్చే మొగ్గ మొగ్గ వస్తా ఉన్నట్లే లేబర్ని పెట్టి వాళ్ళ మొగ్గలు చూసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఉమ్.
నాలుగు నెలలు పూర్తి అయిపోయిన తర్వాత ఐదో నెల నుంచి మనం క్రాప్ వదులుకొని కట్ చేస్తే రోజు మార్చి రోజు మళ్ళీ మనం పెట్టుబడి దానికి ఆ పెట్టుబడి అయితే మనం పెట్టే పని ఏమంటే దాని దానికే సరిపోతా ఉంది ఒక నెల రెండు నెలలు అట్లా.
ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ మళ్ళీ వచ్చేది రైతుకి ఆదాయమే.
ఆదాయం. ఉమ్. చంద్ర ఉమ్.
సంవత్సరానికి మంచి రేట్లు కానీ వస్తే ఒక పది లక్షల రూపాయలు ఈజీగా ఆ రెండు ఎకరాల్లో పది ఎకరా పది లక్షలు ఈజీగా మిగులుతాయి.
ఉమ్. మిగులుతుంది. చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు ధన్యవాదములు. మీరు ఈ రోజా పంటలో ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి మెలకువలన్నీ కూడా మా రైతులందరికీ తెలియజేసినందుకు మా ఛానల్ తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదములు sir.
Thank you thank you.